పి ఆర్ న్యూస్ కి స్వాగతం. కరేడులో భూసేకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో భాగస్వాములైన రామకృష్ణాపురానికి చెందిన ముగ్గురు గిరిజన మహిళలపై ప్రభుత్వ అక్రమ కేసులు బనాయించి ఈ నెల ఇరవై ఆరున రిమాండ్కు పంపించినది. ఆ మహిళలు గురువారం బెయిల్పై విడుదలై కరేడు రామకృష్ణాపురంకు వస్తున్న సందర్భంగా ఉద్యమకారులకు రామకృష్ణాపురం బ్రిడ్జి వద్ద కరేడు గ్రామస్తులు, జేఏసీ వామపక్ష పార్టీ నేతలు వందలాది మందితో ఎదురేగి స్వాగతం పలికి పూలమాలలు వేసి పూలు చల్లుతూ బాణాసంచా పేల్చారు. కరేడులో ఉద్యమకారులపై ప్రభుత్వ నిర్బంధన కాండను ఆపాలని, బలవంతపు సేకరణ ఆపాలని, గో బ్యాక్ ఇండోసోల్, సేవ్ కరేడు అంటూ పెద్ద ఎత్తున నినాదించారు. రామాలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం రామకృష్ణాపురంలో ఉద్యమకారులతో అభినందన సభ జరిగింది. జేఏసీ నాయకులు మాట్లాడుతూ కరేడులో ప్రభుత్వం చేస్తున్న భూసేకరణ చాలా అన్యాయమైనదని అన్నారు. ప్రజలందరూ సెంటు భూమి, ఉన్న ఇల్లు ఇచ్చేది లేదని ముక్తకంఠంతో చెప్తున్నా ఇది పట్టి పట్టనట్లు ప్రభుత్వం వ్యవహరించడం సిగ్గుచేటు అన్నారు. ఉద్యమంపై అసత్య ప్రచారం చేసిన ప్రజాప్రతినిధులు కొంతమందిని ప్రలోభపెట్టి భూములు ఇస్తామని చెప్తున్నా ఉద్యమకారులపై అక్రమ కేసులు పెట్టినా ప్రభుత్వం ముప్పై యాక్టు పెట్టి నిర్బంధం ప్రయోగించిన ఉద్యమాన్ని ఆపలేరని, ఇంకా ముందుకే పోతుందని హితవు పలికారు. ప్రభుత్వం ముందడుగు చర్యలు మానుకోవాలని కోరారు. జైలు నుంచి విడుదలైన మానికల శిరీష, కత్తి లలితమ్మ, మానికల సుజాత మాట్లాడారు. మేము అరెస్ట్ అయిన దగ్గర నుండి మాకు అండగా ఉండి బెయిల్ తీసుకొచ్చి మా విడుదలకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. బీసీవైఎం అధినేత రామచంద్ర యాదవ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మాపై ఎన్ని కేసులు పెట్టినా ఉద్యమం నుండి వెనక్కి తగ్గమని తెలిపారు.
అయినా వాళ్ళు ఈ రోజు ప్రపంచం మొత్తం తెలిసారు. వాళ్ళ ధైర్యాన్ని మెచ్చుకుంటున్నారు, వాళ్ళని ఆదర్శంగా చూసుకోవాలని చూస్తున్నారు. కాబట్టి వాళ్ళు గొప్ప వ్యక్తులే గాని వాళ్ళకేం చిన్న చూపు లేదు. దయచేసి అందరం కలిసికట్టుగా ఉండాలని, ఉందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఖండించండి గిరిజన మహిళలపై పెట్టిన అక్రమ కేసులను, ఖండించండి గిరిజన మహిళలపై పెట్టిన అక్రమ కేసులను. సోదరులారా, మనం చేస్తున్న ఉద్యమం న్యాయమైనటువంటి ఉద్యమాన్ని మార్చాలని, అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేయాలని, అభం శుభం తెలియని అమాయక గిరిజన మహిళలను అరెస్ట్ చేసి జైలుకు పంపటం ఇది రాష్ట్ర చరిత్రలో అర్ధరాత్రి మహిళలను నైటీల మీద అరెస్ట్ చేయటం అనేటువంటిది ఈ ఉలవపాడు మండల పోలీసులకే దక్కింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది.
వాళ్ళు ఎన్ని కుట్ర కుతంత్రాలు చేసినా మనం ఐక్యంగా ఉన్నామని ఒక నిదర్శనంగా మనకు ఉదాహరణ చెప్పాలి తెలుసుకున్నాం. ఈ ముగ్గురిని తీసుకెళ్లిన వెంటనే గ్రామం నుండి కులాలకి, మతాలకి, పార్టీలకి సంబంధం లేకుండా వందలాది మంది పోలీస్ స్టేషన్ ముందు త్రీ not seven పెట్టడం ఏంటి, గిరిజన మహిళలను అరెస్ట్ చేయడం ఏంటి అని ప్రశ్నించి నిలదీసి ఆ సెక్షన్ ని తొలగించి త్రీ ట్వంటీ సిక్స్ అనే సెక్షన్ కింద కేసు నమోదు చేసుకోవడంలో విజయవంతమయ్యాం. ఇది ఆరంభం మాత్రమే. ఈ కేసులనేవి ఈ రోజుతో తొలగాయి కాదు, ఇంకా ఎన్నో కేసులు వస్తాయి, ఎంతో మంది మీద వస్తాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో భయపడే ప్రసక్తే లేదు. ఎన్ని కేసులైనా పెట్టుకోండి, కొత్త జైళ్ళైనా పెట్టుకోండి, మా ఉద్యమం కొనసాగిస్తాం. ఒక్క సెంటు భూమి ఏమో ఒక కాలనీలో ఒక రేకును కూడా కదిలించలేరు ఈ ప్రభుత్వం, ఒక్క రేకును కూడా కదిలించలేరు. ఇది ప్రజల ఐక్యత, రైతులు రైతు కూలీల ఐక్యత. వర్ధిల్లాలి రైతులు రైతు కూలీల ఐక్యత, వర్ధిల్లాలి రైతులు రైతు కూలీల ఐక్యత.
రామకృష్ణాపురాన్ని అట్లాగే మన ఉప్పరపాలెము పొట్టేనుగుంట సంఘం ఎన్నుకొని మరి ముందు గిరిజనులైతే మరి అడ్డం తిరగకుండా ఉంటారు, సులువుగా ఖాళీ చేయొచ్చు అనేది వాళ్ళ యొక్క ఉద్దేశము. అందుకోసమే చీలికలు పెట్టడానికి రెండు పల్లెల మధ్యన, ఉత్తరం దక్షిణంగా ఉన్న పల్లెల మధ్యన చీలికలు పెట్టడానికి ప్రయత్నం చేశారు. అది మనం తెలుసుకొని సింగరాయకొండలో ఉన్నటువంటి మల్లికార్జున నగరు, బాలరెడ్డి నగర్ లో ఉన్నటువంటి మీ బంధువులందరికీ కూడా మనం చెప్పాము, మీరంతా పోయి వాళ్ళని చీలిపోకుండా చూడండి అని చెప్పని వాళ్ళకి చెప్పాము. వాళ్ళు కూడా కొంతమందికి ఫోన్లు చేశారు. అందుకోసం ఏంటంటే గంగవరం ఫోర్ట్ దగ్గర కేసులు పెట్టారు, రామాయపట్నం ఫోర్ట్ దగ్గర కేసులు పెట్టారు, అట్లాగే నెల్లూరు దగ్గర కృష్ణా.
ఇది మిరియం సీనన్న చెప్పాడు, ప్రారంభం మాత్రమే. ఈ ప్రభుత్వానికి అటాక్ చేయటం ప్రారంభం మాత్రమే. ఇప్పుడు చిన్న పిల్లని కదిలించినా, చిన్న పిల్లని టచ్ చేసినా చెప్పే సమాధానం ఇదే. కరేడు కోసం మా ప్రాణాలైనా అర్పిస్తాం.
మాకు తోడు నీడగా ఉండి మమ్మల్ని ఇంత దూరం నడిపే సిపిఎం పార్టీ నాయకులకు, మా కరేడు గ్రామ నాయకులకు, మా కోసం పోరాటం చేసే నాయకులకి, కరేడు వాళ్ళైనా మా తోటి మా గ్రామాల ప్రజలైనా అందరికీ నా నమస్కారాలు. మేమైతే నైట్ వెళ్ళాము, అక్కడి నుంచి మమ్మల్ని ఇంకోసారి ఇంకోసారి తీసుకుని వెళ్ళినా కూడా మేము భయపడలేదు, చాలా ధైర్యంగా ఉన్నాను. ఎందుకంటే మా వెనక ఈ పదహారు గ్రామాలు ఉన్నాయనే ధైర్యం మాకు. అందువల్ల మేము భయపడలేదు, ధైర్యంగానే ఉన్నాము. ఎంతమంది వచ్చినా ఎన్ని అడిగినా కూడా మేము మటుకు ఇండోసోల్ కంపెనీకి మా స్థలాలు మా ఇల్లు ఇవ్వబోమని మేము చెప్పడం జరుగుతుంది. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.